దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీముఖలింగేశ్వర సన్నిధిలో నిర్వహించిన బాలియాత్ర వైభవంగా సాగింది. ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి పవిత్ర వంశధార నది వరకు యాత్ర సాగింది. కార్తీక పౌర్ణమి రోజు ఈ క్రతువుకు అంకురార్పణ చేయడంతో ఈ యాత్ర నిర్వహణ వరకు ఆ ప్రాంతం సందడిగా మారింది. పెద్ద ఎత్తున భక్తులు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాలు తరలిరావడం బాలియాత్ర వైభవంగా జరిగింది. ఒడిశా కటక్లో ఈ యాత్రను బల్లి జత్తర అంటారు. బల్లి అంటే ఇసుక అనే అర్థం. ఒడిశాలో పెద్ద ఎత్తున అక్కడ ఉత్సవం జరుగుతుంది. ఆ యాత్రనే మనం తెలుగులో బాలియాత్ర అంటున్నాం. కళింగ సామ్రాజ్య చారిత్రక వైభవాన్ని, ప్రపంచానికి నౌకా వర్తకాన్ని పరిచయం చేసిన పూర్వీకుల ఘనతను చాటి చెప్పేందుకు నిర్వహించిన బాలియాత్ర ఉత్సవం వైభవంగా జరిగింది. కళింగ ప్రాంతం యొక్క ప్రాచీన నౌకా వాణిజ్య స్ఫూర్తిని ఈ ఉత్సవం మరోసారి సగర్వంగా ప్రదర్శించింది. శ్రీముఖలింగంలోని సుప్రసిద్ధ మధుకేశ్వర స్వామి ఆలయ సన్నిధిలో వంశధార నదీ తీరం సందడిగా మారింది. స్థానిక మధుకేశ్వర స్వామి ఆలయం నుంచి ప్రారంభమైన వేడుకకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలి రావడంతో ఆ ప్రాంతమంతా ఆధ్యాత్మిక శోభతో వెలిగిపోయింది. బాలియాత్రలో ప్రధాన ఘట్టమైన వంశధార నదిలో అరటి తెప్పలు విడిచిపెట్టే కార్యక్రమం అత్యంత వైభవంగా చేపట్టారు. నదిలో తెప్పలు విడిచిపెట్టారు. ప్రాచీన కళింగ ఖ్యాతిని ప్రపంచానికి తెలియజేసే బాలియాత్ర మరోసారి దిగ్విజయంగా ముగియడంతో ప్రభుత్వమే ఈ బాలియాత్ర చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు. ఈ ఉత్సవానికి P U C chairman Amadalavalasa M L A Koona Ravikumar, Narasannapeta M L A Baggu Ramanamurthy పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ భవిష్యత్తులో బాలియాత్రకు మరింత ప్రాముఖ్యం వచ్చేలా కృషి చేస్తామన్నారు. కళింగ సామ్రాజ్య వైభవాన్ని పునరుద్ధరించేందుకే బాలియాత్ర నిర్వహిస్తున్నామన్నారు. అలాగే జడ్పీ అధ్యక్షురాలు పిరియా విజయ, కేంద్ర మాజీ మంత్రి కిల్లి కృపారాణి, మాజీ సభాపతి తమ్మినేని సీతారాం, కళింగ కార్పొరేషన్ అధ్యక్షుడు రోనంకి కృష్ణం నాయుడు, వైకాపా జిల్లా అధ్యక్షుడు ధర్మాన కృష్ణదాస్, మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు, ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్, బాలియాత్ర ఐకాస కన్వీనర్ బొడ్డేపల్లి శ్రీరామచంద్రమూర్తి, శ్రీముఖలింగం సర్పంచ్ తమ్మన్న సతీష్ కుమార్, ఈవో ఏడుకొండలు పాల్గొన్నారు. దక్షిణ కాశీగా పేరు.